C A news channel కి స్వాగతం. సంగారెడ్డి సదాశివపేటలో కాంగ్రెస్ జెండా ఎగరాలి: జగ్గారెడ్డి. సంగారెడ్డి సదాశివపేట మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశంలో మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి పార్టీ నేతలు, కార్యకర్తలకు కీలక సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన చేసిన ముఖ్య వ్యాఖ్యలు ఇలా ఉన్నాయి. వచ్చే మూడు సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలోనే ఉంటుందని, ఆ తర్వాత మరో ఐదు సంవత్సరాలు కూడా కాంగ్రెస్ను తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని తెలిపారు. మీ మీ వార్డులో అభ్యర్థులను మీరు మీరే నిర్ణయించుకోండి. రిజర్వేషన్లను దృష్టిలో పెట్టుకుని అభ్యర్థుల ఎంపిక చేయాలి అని సూచించారు. గత మున్సిపల్ ఎన్నికల్లో గెలిచిన, ఓడిన కౌన్సిలర్లు సంబంధిత వార్డులు పూర్తిగా బాధ్యత తీసుకోవాలని ఆదేశించారు. ముఖ్యంగా బీసీ, ఎస్టీ రిజర్వ్ వార్డులు, రిజర్వేషన్ మారిన వార్డుల్లో ఇంతకు ముందు పోటీ చేసిన వారే బాధ్యత వహించాలని అన్నారు. ఇటీవల పార్టీలో చేరిన వారికి కౌన్సిలర్ టికెట్లు ఇవ్వబోమని, పదేళ్లుగా పార్టీతో ఉన్న వారికి మొదటి ప్రాధాన్యత, అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల ముందు పార్టీలో చేరిన వారికి రెండో ప్రాధాన్యత ఇస్తామని స్పష్టం చేశారు.
Municipal chairman, Sangareddy municipal chairman candidate declare చేస్తున్నాం. సంగారెడ్డి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి బీసీ జనరల్ అయినా, బీసీ మహిళ అయినా, ఓసీ జనరల్ అయినా, ఓసీ మహిళ అయినా కూన సత్య మున్సిపల్ చైర్మన్ క్యాండిడేట్ అభ్యర్థి. వైస్ చైర్మన్ అభ్యర్థి షఫీ ఆఫీస్ కౌన్సిలర్ షఫీ in case.